హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. క్లీన్ స్వీప్ శారీస్ అనమాట. అంటే మనం ఇవి సిక్స్ ఫిఫ్టీ, ఇవి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇది ఏంటో తెలుసా? టస్సర్ ఆర్గాంజాలో డిజిటల్ ప్రింట్స్ అండి. చాలా బాగుంటాయి. మనం ఇవి థౌజండ్ వరకు సేల్ చేసాము. ఈ వీడియోలో థౌజండ్ వరకు సేల్ చేసిన శారీస్ చాలా ఉన్నాయి, నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. ఇంకా ఎయిట్ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ అట్లా అమ్మిన శారీస్ కూడా ఉన్నాయి, ఒకటి అర అంతేను. చాలా బాగుంటుంది item. Clearance sale, clean sweep price అండి. Anything sari four ninety nine free shipping అండి. ఏదైనా సరే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ టస్సర్ ఆర్గాంజాలో digital print, baby pink colour combination. ఏదైనా తీసుకోండి, four ninety nine free shipping. Single sari అయినా సరే ఇస్తాను. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. వీటిల్లో లైట్ ఎక్కడన్నా వీవింగ్ మిస్ప్రింట్ మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే బ్లౌజులు లేని ఉన్నాయి. ఆల్మోస్ట్ బ్లౌజ్ లేని శారీస్ ఉన్నాయండి. సో ఇది గిచ్చా టస్సర్ శారీ. సో కొన్ని బ్లౌజెస్ లేని శారీస్ కూడా ఉంటాయండి. ఏది వచ్చినా తీసుకోవాలి. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. గిచ్చా టస్సర్ థౌజండ్ రూపీస్ అమ్మాం కదా, ప్యూర్ ఒరిజినల్ గిచ్చా టస్సర్ శారీ. ఇది కూడా అంతేను, జస్ట్ ఫోర్ నైంటీ నైన్. ఇది కూడా అంతే, నాలుగు తొంభై తొమ్మిదికే ఇస్తున్నాను. గిచ్చా టస్సరు, టస్సర్ సిల్క్ డిజిటల్ ప్రింట్లు, ఎవ్రీథింగ్. ఇది ప్యూర్ చందేరి అండి. మల్చందేరిలో కలంకారీ డిజైన్. ఇట్రారా కొంచెం ఇట్రా మేడం. ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి, కస్టమైజేషన్కి వాడుకోవడానికి యూజ్ చేసుకోండి. ఇక్కడ డ్యామేజ్ అంటే శారీ వెనక వైపు భాగంలో డ్యామేజ్ వచ్చింది, ఓకేనా? అక్కడ డ్యామేజ్, ఇక్కడ చిన్న డ్యామేజ్, రెండు డ్యామేజ్లు అయినా నాలుగు తొంభై తొమ్మిదికి వేస్తున్నా. Shipping free. Shipping hundred rupees కలుపుకోండి అండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. వంద రూపాయలు షిప్పింగ్. చెన్నై వాళ్ళకైతే నూట ముప్పై రూపాయలు షిప్పింగ్ కడుతున్నాను. మీరు ఒక్క చీర కొన్నా, ఒక బిట్టు కొన్నా, ఒక మీటర్ కన్నా నూట అరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు షిప్పింగ్కే పడుతుందండి. అది కౌంట్ చేసుకోవాలి కదా మీరు కూడా. సో అప్పుడు మీకు నాలుగు వందలకే వస్తుంది. రెండు వేల రూపాయల పైనే ఉండే శారీస్ ఇవన్నీ కూడా మనం అమ్మిందే ఈ ఐటమ్ అంతా కూడా. చూడండి, tussar silk shibori designs, tie and dye, నాలుగు తొంభై తొమ్మిది. అసలు ఈ ప్రైస్కి రాదండి. ఇక ఆషాఢంలో క్లియరెన్స్ సేల్స్, చాలా మంచి క్లియరెన్స్ సేల్స్ ఇస్తాను. బెస్ట్ బెస్ట్ ప్రైజెస్కి ఇస్తామండి. ఒకటి అర మిగిలిపోయినాయి ఆల్మోస్ట్ అసలు మనం అమ్ముతూనే ఉంటాం. ఇవి కంటిన్యూగా మళ్ళీ స్టాక్ వస్తూనే ఉంటుందండి, వస్తూనే ఉంటుంది. బేల్లో పది చీరలు మిగిలిపోతాయి, నాలుగైదు చీరలు మిగిలిపోతాయి. సో అట్లా మిగిలిపోయినాయి అమ్ముతున్నాం. నెక్స్ట్ మేడం ఇది చూడండి, టస్సర్ సిల్క్ డిజిటల్ ప్రింట్లు. ఇది కూడా చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. మంచి బ్యూటిఫుల్ శారీ అండి. శారీ అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ. బ్లౌజ్ పీస్ అయితే ఇది. సో ఇట్లా బ్లౌజులు లేని అట్లా వస్తాయి. నాలుగు తొంభై తొమ్మిది అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్స్. నెక్స్ట్ మేడం చందేరి, మల్చందేరి అండి, నాలుగు తొంభై తొమ్మిది మల్చందేరి మేడం. బ్లౌజ్ పీస్ ఇది, డిజిటల్ బ్లౌజు, మిస్టేక్ కూడా మాక్సిమం లేవు. నాలుగు తొంభై తొమ్మిది ప్యూర్ గిచ్చా టస్సర్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫోర్ నైంటీ నైన్, బ్లౌజ్ లేదు. వెయ్యి రూపాయల శారీ, థౌజండ్ వెయ్యి రూపాయల శారీ అండి. ఇచ్చ ఇది వచ్చేటప్పటికి మంగళగిరి చెక్స్, మంగళగిరి చెక్స్ అండి. మంగళగిరి టస్సర్ సిల్క్లో చెక్స్, లావెండర్ శారీ ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ రావాలి, డ్యామేజ్ రాకూడదు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కనుక క్యాలిక్యులేట్ చేసుకుంటే అది క్లియరెన్స్ సేల్ రాదండి. మేము కూడా ఏడు వందలు ఎనిమిది వందలు అమ్ముకోవచ్చు. శారీ మొత్తం కూడా ఇదే విధంగా వస్తుంది. ఫోర్ నైంటీ నైన్, నాలుగు తొంభై తొమ్మిది. టస్సర్ ఆర్గాంజాలో డిజిటల్ ప్రింట్ అండి. ఎంత బాగుందో, కిడ్స్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుందండి పీసు, సూపర్ పీస్ అనమాట. నాలుగు తొంభై తొమ్మిది, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రాక్స్కి బాగా యూజ్ చేసుకోవచ్చు. నాలుగు తొంభై తొమ్మిది అండి, four ninety nine. Next madam tussar silk చూడండి ఎంత బాగుంటుందో శారీ. మొత్తం రంకా డిజైన్, శారీ మొత్తం కూడా ఇలా. ఏది నచ్చితే అది ఫోటో పెట్టండి, స్టాక్ తొందరగా అయిపోయిద్ది. నాలుగు తొంభై తొమ్మిది అండి, ఫోర్ నైంటీ నైన్. ఏది తీసుకున్నా సరే వెయ్యి రూపాయల శారీ అండి. రెండు వేల పైనే ఉంటాయి మామూలుగా బయట అయితే
ఓన్లీ ఈ వీడియో వరకేనండి.
ఈ ప్రైస్.
మళ్ళీ మీరు ఆఫ్లైన్ వచ్చి అదే ప్రైస్కి మిగతా శారీస్ కూడా అడిగితే కష్టం అవ్వదు.
అది అవ్వదు, ఇవ్వడానికి అవ్వదు.
మీకు వీడియోలో ఏవైతే చూపిస్తున్నామో అవి మాత్రమే ఫోర్ డబల్ నైన్.
చందేరి అండి, వెయ్యి రూపాయల శారీ ఒక్కటి మిగిలిపోయింది. థౌజండ్ రూపీస్కి పైనే అమ్మాము. చందేరి శారీ, ప్యూర్ చందేరి వీవింగ్ చూడండి, వీవింగ్ ఓకేనా, pure sari weaving, only four ninety nine, four ninety nine అండి. Next sari tussar silk six eight fifty అమ్మిన శారీ ఇది, eight fifty rupees sari. Okay చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ ఇస్తున్నాను చూడండి. ఆఫర్స్ ఇట్లా మంచి ఆఫర్స్. ఇది చూడండి టస్సర్ సిల్క్లో రంకాట్, టస్సర్ సిల్క్లో రంకాట్ ఫోర్ నైంటీ నైన్, నాలుగు తొంభై తొమ్మిది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Blouse four double nine only. Next చూడండి ఎంత బాగుందో ఐటమ్ చూడండి, శారీ చూడండి. బ్లౌజ్ రాలేదు బట్ శారీ చాలా బాగుంది. మంగళగిరి చెక్స్ నాలుగు తొంభై తొమ్మిది, క్లియరెన్స్ సేల్ అండి. మొత్తం ఏదైనా క్లియరెన్స్ సేల్. ఇదిగో ఇది కూడా అంతే, నాలుగు తొంభై తొమ్మిది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏదైనా తీసుకోండి, ఫోర్ నైంటీ నైన్. ఓకే చూడండి మంచి శారీస్. సో డైలీ వేరు వాషబుల్ అండి. టీచర్స్కి బాగా ఉపయోగపడుతుంది. Teachers, employees, working womens, banking sectors వీళ్ళందరికీ కూడా బాగా యూజ్ అవుతుంది. Tussar madam, pure zari tussar, tussar sari నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అసలు ఈ మంచి శారీ అయితే రాదు. నాలుగు తొంభై తొమ్మిది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ శారీ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి, చాలా బాగుంది శారీ చూడండి. Four ninety nine free shipping, pure tussar ఇది, ప్యూర్ టస్సర్ చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది పీస్. ఓకే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ.
మంచి శారీ అండి. టస్సర్ ఆర్గాంజా మీద డిజిటల్ ప్రింట్. ఓకే, భలే ఉంది శారీ మటుకు, చాలా బాగుంది. ఫ్రాక్స్, కిడ్స్ ఫ్రాక్స్కి సూపర్ ఉంటుందండి, భలే ఉంటుంది అసలు. కిడ్స్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. మంచి ఫ్లేర్ వస్తుంది. Can can వేసి లోపల క్రేప్ కానీ లైనింగ్ వేసి can can వేసి కుట్టిస్తే భలే ముద్దుగా బాగుంటుంది. ఫ్లోరల్ చాలా బాగుంటుంది. చూడండి లావెండర్, ఇది కూడా అంతే టస్సర్ ఆర్గాంజా కాస్ట్లీ శారీస్. ఇవి థౌజండ్ రూపీస్ శారీస్ మేడం, నాలుగు తొంభై తొమ్మిదికి ఇస్తున్నాను. ఇంక ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి. చూడండి ఎంత బాగుందో, ఫోర్ నైంటీ నైన్. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా అదే టస్సర్ ఆర్గాంజా నాలుగు తొంభై తొమ్మిది అండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి. బ్లౌజ్ శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుంది, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ రంకాట్ ఫోర్ నైంటీ నైన్. ఏదైనా తీసుకోండి. షాప్కి వచ్చి మళ్ళీ కొత్త స్టాక్లో అప్పుడే ఇచ్చారు కదా ఇప్పుడు ఎందుకు ఇవ్వరు అంటే కుదరదు మేడం. ఎప్పుడు రేట్లు అప్పుడే, ఎప్పుడు ఆఫర్లు అప్పుడే, ఎప్పుడు ప్రైజ్లు అప్పుడే. క్లాత్ వాల్యూ పెరిగిద్ది కానీ తగ్గదు. పైన రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. చూడండి పీచ్, ఇందులో పింక్ కూడా పెట్టా ఇందాక నేను. ఇది పీచ్, ఇందాక పింక్ పెట్టాను, ఇది పీచ్. ఓకే బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. ఆర్గాంజా, టస్సర్ ఆర్గాంజాలో డిజిటల్ ప్రింట్ నాలుగు వందల తొంభై తొమ్మిదికి అసలు రాదు. ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మా మీ శారీ. బ్లౌజ్ చూడండి, ప్యూర్లీ టస్సర్ సిల్క్, ఇది సాటిన్ టస్సర్ సిల్క్ ఉంటుంది కదా ఆ క్వాలిటీ ఇది. ఓకే నాలుగు తొంభై తొమ్మిది, అసలు ఆ శారీ రానే రాదు. ఇది చూడండి కేవలం four ninety nine. Lavender sari మొత్తం కూడా ఇది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, four ninety nine. Next madam lavender colour digital prints. Next sari అండి tussar silk. Okay minute mistake ఏమైనా వస్తే తీసుకోవాలండి. అలా తీసుకునే ఉద్దేశం ఉన్నవాళ్ళు అలాగే ఉన్నవాళ్ళు తీసుకోండి. మీకు నాలుగు వందలకు కావాలి, అసలు నిగ నిగలు ఆడేది కావాలంటే రాదమ్మా రాదమ్మా, ఇవ్వలేమమ్మా, తయారీయే లేదమ్మా. Tussar organza four ninety nine. ఏది కావాలో అది బుక్ చేసుకోవడమే.
అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే ఈ శారీ.
చాలా బాగుంది
నేను నిజంగా అందుకే అడిగింది ఇందాక శారీయేనా అని.
శారీయే చూడు, అంటే హండ్రెడ్ గ్రామ్స్ కూడా లేదు, అంత లైట్ వెయిట్ ఉంది.
<laughs> ఆ! చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇది చూడండి, కొద్దిగా ఈ శారీకి మాత్రం కొంచెం లైట్ మిస్ప్రింట్ వచ్చిందండి. ఇది డ్రై వాష్లో పోయిద్ది, అయినా మామూలుగా వాష్లోనే పోద్ది. సో తీసేసుకోండి బ్లౌజ్, బట్ చాలా బాగుంది. థౌజండ్ రూపీస్ శారీ ఇది, ఫోర్ నైంటీ నైన్ ఓన్లీ, నాలుగు తొంభై తొమ్మిది. నెక్స్ట్ చీకు కలర్, కార్నర్ బంచ్ ఇలాగా, ఇక్కడ పైన షోల్డర్ బంచ్ ఇలాగా భలే ఉంది. డిజైనర్ పీస్ ఇది. ఇది తెలుసా మనకి ఫ్రెష్ ఎంత అనుకున్నా నాలుగు వేలు ఖరీదు.
యెస్. హ్మ్.
దేనికి అనుకున్నా ఇదంతా పిటాయి తీగ వస్తుంది ఉంది కదా, అదే అదే sari,
ఆ! ఇదిగో మన దగ్గర ఉందిగా. ఈ మోడల్‌లో. One gram gold tissue zari మీద పిటాయి వర్క్ మొత్తం.
సేమ్ శారీ.
నేనిప్పుడు అది చూసి కూడా వర్కేనేమో అని డౌట్ వచ్చింది నాకు.
లేదు లేదు, అది డిజిటల్ ప్రింటే.
అదే. అదే.
బ్లౌజ్ పీస్ ఇది four ninety nine. Mangalagiri checks, Mangalagiri checks చాలా బాగుంటుందండి శారీ. బ్లౌజ్ నాలుగు తొంభై తొమ్మిది, ఫోర్ నైంటీ నైన్. గుర్తుందా ఈ శారీ ఎయిట్ ఫిఫ్టీ అమ్మాము. దీనికి కూడా పిటాయి శారీ తీగ వస్తుంది.
యెస్.
ఇట్లా చాలా మంచి మంచి శారీసు నాలుగు వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాము. లైక్ చేయండి వీడియోని, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తే ఒకసారి క్లిక్ చేయండి. ఆఫర్స్ వస్తూనే ఉంటాయండి, పెడుతూనే ఉంటాము మేము కూడా. బోల్డ్ అండ్ ఐటమ్స్ పెడుతూనే ఉంటాం. ఛానల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా రోజుకు ఒకసారి మీరు ఫ్రీ ఉన్న టైంలో ఓపెన్ చేసి చూడండి. ఏమన్నా మంచి శారీ పెడితే బుకింగ్ అయితే చేసుకోండి. శారీ మొత్తం ఇది, బ్లౌజ్ రాలేదు బట్ శారీ చూడు ఎంత బాగుందో.
పెద్ద పన్నా వచ్చింది కూడా.
మంగళగిరి చెక్స్ రెండు వైపులా ఇది కలంకారీ డిజైన్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది.
బావుంది.
ఇది చూడండి ఫోర్ నైంటీ నైన్ మేడం. వీటికి ఒక రెండో మూడో రాలా బ్లౌజెస్ అంతే, మిగిలిన వాటి అన్నిటికీ వచ్చినాయి. రేట్ ఎక్కువ గల శారీసేను, బ్లౌజ్ రాలేదనే తగ్గించి కూడా పెట్టేస్తుంది, డ్యామేజ్ కూడా లేదు. దీనికి బ్లౌజ్ రాలా కానీ శారీ చూడు ఎంత బాగుందో, నాలుగు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది చూడండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అమ్మింది ఇది.
ఇవి ఎయిట్ ఫిఫ్టీ అమ్మాం.
ఇది కూడా అంతే నాలుగు వందల తొంభై తొమ్మిది, ఫోర్ నైంటీ నైన్ టస్సర్.
టస్సర్.
ఇది వచ్చేటప్పటికి ఆర్గాంజా డిజిటల్ ప్రింట్స్ చాలా బాగుంది అసలు.
అబ్బా! సూపర్ ఉంది.
Tussar organza digital print piece అయితే సూపర్గా ఉంది. గిచ్చా tussar, tussar organza digital print, tussar silk, satin tussar silk, నాలుగు క్వాలిటీలు పెట్టాను.
టస్సర్‌లోనే.
ఆ టస్సర్లోనే నాలుగు క్వాలిటీలు. మా నేను అమ్మిన టస్సర్ నా క్వాలిటీలు ఎవ్వరు అమ్మలా, ఛాలెంజ్ చూసుకోండి. ఎన్ని ఛానల్ కావాలంటే అన్ని ఛానళ్ళు. టస్సర్లో దాదాపుగా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వెరైటీస్ అమ్మాను నేనైతే. ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వెరైటీస్ అమ్మాను. వర్క్లు ఏంది, ప్రింట్స్ ఏంది, డిజిటల్స్ ఏంది, బోలెడు అసలు టస్సర్లో మామూలుగా అమ్మలా. గిచ్చా టస్సర్ ఇది తెలుసా? ఇది గిచ్చా టస్సర్ మీద మణిపూరి డిజైన్స్ ఇవి. మణిపూరి సిల్క్ కోటా మీద వచ్చే డిజైన్ అది గిచ్చా టస్సర్ మీద వేశారు. ఇదిగోండి ఇక్కడ క్వాలిటీ చూడండి, బ్లూ కలరు చాలా బాగుంటుందండి. మంచి లెక్చరర్స్కి బాగా వస్తుంది డిజైన్ అంతా కూడా. బ్లౌజు బార్డర్ ఇలా వస్తుంది. ఫోర్ నైంటీ నైన్ అంటే నాకు ఒకటే బండ గుర్తు, చిన్నప్పుడు maths teacher, Hindi teacher, science టీచర్లు, మంచి మంచి శారీస్ కట్టుకొచ్చేవాళ్ళు, టస్సర్ శారీస్. అంటే వాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం వరకు క్లాసెస్ చెప్పేవాళ్ళు కదా, శారీస్ అలాగే నిలబడి ఉండేవి. నాకు అదే బండ గుర్తు తెలుసా, నలక్కుండా.
నలక్కొండ. హ్మ్.
నేను అందుకనే నా ఫీల్డ్లో నాకు ఎంత బాగా నచ్చాయి అంటే ఆ శారీస్, అబ్బా చీరలు భలే ఉన్నాయి మేడం, శారీస్ చాలా బాగుందండి అని నేను టీచర్స్కి చెప్పేదాన్ని. బాగుంది మేడం ఈ శారీ కలెక్షన్ చాలా బాగుందండి అని అలా చెప్పేదాన్ని. నాకు అలా ఇంట్రెస్ట్ అనమాట. అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ వచ్చింది, అరే శారీస్ మనం బాగా చేయొచ్చు అన్న ఇంట్రెస్ట్ నాకు అప్పటి నుంచి ఉండిందండి. చిన్నప్పుడు ఈవెన్ సిక్స్త్ సెవెంత్ క్లాసెస్లో స్టార్ట్ అయింది నాకు ఇది, ఆ శారీస్ మీద క్రేజ్ అనేది. సో అందుకనే మోస్ట్లీ నా వీడియోల్లో కడ్డీ జార్జెట్లు ఉంటాయి, కడ్డీ షిఫాన్లు ఉంటాయి, లేదంటే టస్సర్లు ఉంటాయి.
ఎక్కువ టసర్లే ఉన్నాయండి మా కలెక్షను.
టస్సర్లు ఎక్కువ చాలా ఉన్నాయి. టస్సర్స్ అయితే చాలా వెరైటీస్ అమ్మాయి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. అసలు ఈ ప్రైస్కి రాదు మేడం, ఫోర్ డబల్ నైన్. మీకు కూడా తెలుసు ఈ ప్రైజెస్కి రావు అని. చిన్న చిన్న మిస్టేక్ ఏమన్నా ఉంటే అడ్జస్ట్ అవ్వండి, అది చెప్పాలి కాబట్టి చెప్తున్నా. మోస్ట్లీ రాలేదు, వస్తే ఏమవుతుందంటే మేము రాలేదని చెప్పావు కానీ క్వశ్చన్ మాట్లాడుతున్నారు, వాళ్ళకి తక్కువకి ఇచ్చింది అదంతా పక్కకు వదిలేస్తున్నారు, వదిలేసి ఇంక ఏదేదో ఏదేదో మాట్లాడుతున్నారు, అది ఎక్కడికో తీసుకెళ్తున్నారు మేడం. జెన్యూనిటీ అనేది గుర్తించట్లేదు ఎవరికి, అది అనవసరం. తక్కువకే కావాలి, లాస్ట్కే అమ్మాలి వాళ్ళకి అంతే. బ్లౌజ్ పీస్ ఇది. ఇవి ఈ శారీస్ అండి ఐదు వందల రూపాయలు ఖరీదులు పడతాయి, జిఎస్టీ ఖర్చులు హండ్రెడ్ రూపీస్ లేకుండా మీరు సేల్ చేయలేరు, నేను సేల్ చేయలేను. నాలుగు తొంభై తొమ్మిది Free shipping ఇస్తున్నాం. చూసుకోండి, ఆర్డర్ బుక్ చేసుకోండి. దీనికైతే బ్లౌజ్ రాలేదు, లాస్ట్ అండ్ ఫైనల్ పీస్, మొత్తం స్టాక్ అవుట్ అండి. ఇక శారీస్ అయితే ఏం లేవు, మొత్తం దీంతో క్లీన్ స్వీప్ అండి. దాదాపుగా ఇవి చాలా బేళ్ల మీద మిగిలిన శారీసే తక్కువకు అమ్ముతున్నాను, ఆషాఢం ఆఫర్ ఇస్తున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.